నెలకి 50,000 నుండి 60,000 ఆదాయం. రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
మీరు మాట్లాడిన తర్వాత, స్టేజ్ మీద మాట్లాడిన తర్వాత నేను ఒక నెగిటివ్ సైడ్ కూడా తీసుకున్నాను సార్. కౌశల్ ఇలా చెప్తున్నాడు, కౌశల్ ప్రయత్నంలో కానీ సెట్స్లో కౌశల్ ఉండే విధానంలో కానీ ఏమన్నా సమస్య ఉందా, సో దానివల్ల ఏమన్నా కౌశల్కి అవకాశాలు రావట్లేదా అని చెప్పి నేను బ్యాక్గ్రౌండ్ చెక్ కూడా చేశాను.
ఓకే.
మీ Kannappa movie co director Srinivas Reddy గారు కదా, సో నేను ఆయనతో మాట్లాడాను.
okay. అవును. అవును. ఓకే.
ఆయనతో మాట్లాడితే కౌశల్ సెట్స్లో ఎలా ఉంటారు, తన బిహేవియర్ ఎలా ఉంటుందంటే,
అంటే ఇంటర్వ్యూ ముందు ఇన్ని బ్యాక్‌గ్రౌండ్ చెక్‌లు ఉంటాయని నాకు తెలియదు యాక్చువల్‌గా. ఆ!
ఆయనైతే మీ గురించి మాట్లాడుతూ డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్, యాక్టర్ ఆయన. సో కన్నప్పలో మీరు 60 days 70 days shoot చేసి కన్నప్ప కోసం, బట్ మీకు షార్ట్స్ కానీ మొత్తం మీరు పాల్గొంది 35 ఎంతో డేస్ చెప్పాడు ఆయన.
అవును.
సో అందరు ఆర్టిస్టులు లేట్ అవుతుంటే మీరే అందరిని తీసుకెళ్ళిపోయేవాళ్ళంట, అందరినీ మీరే తొందర పెట్టేవాళ్ళంట, ఎక్కడెక్కడ ప్రొడ్యూసర్కి కానీ డైరెక్టర్కి కానీ ఫేవర్ చేయాలో అక్కడ చేసేవాళ్ళంట.
అవును.
కౌశల్ మీకు ఒక మోడల్గా, ఒక యాక్టర్గా చాలా రిచ్ లుక్లో మీకు అట్లా కనిపిస్తారు, కానీ షూటింగ్లో ఉన్నప్పుడు కౌశల్ పడే కష్టం కానీ, అంటే తనకి అవసరం లేకపోయినా ఆ షాట్ త్వరగా అయిపోవడానికి, ఆ రోజు షూట్ బాగా రావడానికి తను ఏం చేయాలంటే అది చేసేస్తాడు, కావాలంటే ఒంటికి మట్టి కూడా పూసుకుంటాడు, అది కౌశల్ అని చెప్పి ఆయన చెప్పాడనమాట.
ఓహ్! నైస్.
సో అంటే ఒక బిహేవియర్ ప్రాబ్లం కూడా లేదు మీకు. సో సెట్స్లో
అది వర్క్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది. వర్క్ చేయని వాళ్ళకి తెలియదు కదా!
అవును, అందుకే నేను బ్యాక్గ్రౌండ్ చెక్ కూడా చేసింది.
ఓకే.
సో మీరు ఖచ్చితంగా డిజర్వ్ అనిపించి నేను ఈ అవకాశాల గురించి ఇంతసేపు మాట్లాడాను. సో ఇవి ప్రాసెస్లో మిమ్మల్ని ఏమైనా హర్ట్ చేస్తుంటే sorry.
No. No. Nothing actually. మీరు చేయాల్సిన చెక్ మీరు చేశారు కాబట్టి, అంటే కష్టంలోంచి వచ్చిన ప్రతి వ్యక్తికి ఒక షూటింగ్ అవుతున్నప్పుడు ఒక ప్రొడ్యూసర్ కష్టం చూస్తాడు. ఒక డైరెక్టర్ కష్టం చూస్తాడు. ఒక టెక్నీషియన్ కష్టం చూస్తాడు. ఒక లైట్ మ్యాన్ ఒక 10 కిలోమీటర్లు లైట్లు మోసుకెళ్తున్నప్పుడు ఆ కష్టాన్ని చూస్తాడు.
అవును
కష్టపడే వాళ్ళకే పక్కనోడి కష్టం తెలుస్తుంది యాక్చువల్లీ.
సార్.
సో, మాకేంటంటే న్యూజిలాండ్‌లో వెహికల్స్‌కి డ్రైవర్స్ ఉండరు. అక్కడ లోకల్ పంజాబీస్‌తో డ్రైవ్ చేపిచ్చేవారు. ఆ పంజాబీస్‌కి పర్ అవర్ $20 ఎంతో ఇచ్చేవారనమాట. సో, కొన్నిసార్లు వాళ్ళేంటంటే డ్రైవర్ షార్టేజ్ ఉండి కార్లు ఎక్కువ ఉండేవి. డ్రైవర్లు ఉండేవారు కాదు. అప్పుడు నేనే ఒక కారు కీస్ తీసుకొని మా ఆర్టిస్టులందరిని ఒక ఐదుగురు ఆరుగురిని కార్‌ని ఎక్కించుకొని నేను ఒక 1 ½ అవర్ తీసుకెళ్తే ఒక లొకేషన్ వచ్చేది కొండల మధ్యలో.
చెప్పారు సార్, చెప్పారు. అవును అవును,
ఆ లొకేషన్‌కి నేనే పొద్దున్న 6 గంటలకి 7 గంటలకి తీసుకెళ్ళాలి. 7:30 7:15 అయినా మోహన్ బాబు గారు అక్కడ చైర్‌లేసి కూర్చుంటారు actually.
అక్కడ లైన్ ఉంటుంది.
So, we have to go before that. And అక్కడ కూడా లైట్ మ్యాన్స్ చాలామంది మట్టిలో కార్లు వెళ్ళేవి కాదనమాట.
సార్.
సో ఒక 4-5 కిలోమీటర్లు ఆ తుప్పల్లోంచి నడుచుకెళ్ళాలి. సో వాళ్ళు ఒక్కొక్కరు 4-5 స్టాండ్లు మోసుకెళ్తే పాపం వాళ్ళు మోయలేక మోయలేక మోసేవారు. సో ఆర్టిస్టులు అనే నాకు ఫీలింగ్ లేకుండా నేను కూడా వెళ్ళి ఒక 2 స్టాండ్లు పట్టుకుని నేను కూడా వాళ్ళతో నడుచుకుని మోసుకుంటూ వెళ్ళేవాడు అనమాట.
అవును.
అంటే బేసిక్గా ఏంటంటే నేను ఒక యాడ్ ఫిల్మ్ చేస్తే ఆ ప్రొడక్షన్ వాల్యూస్, ఆ ప్రొడక్షన్లో అంటే 24 క్రాఫ్ట్స్ మీద అవగాహన ఉంది కాబట్టి సో ప్రతి ఒక్కళ్ళ కష్టాన్ని కూడా మనం స్వీకరించాలి అండ్ వాళ్ళ కష్టపడుతుంటే చూడలేం కాబట్టి సో I use to అంటే నేను చాలా తొందరగా రియాక్ట్ అయ్యి నేను వాళ్ళ కష్టంలో పాలు పంచుకునేవాడిని అనమాట. అంటే అట్లీస్ట్ వాళ్ళు కొంచెం రిలీఫ్ రావడానికి.
అంటే పడిన కష్టం ఎక్కడికి పోదు సార్.
అదే.
ఈరోజు ఏదో ఒక రూపంలో 10 మందికి అయితే మీరు చేసిన సాయం కానీ, మంచి కానీ, మీ బిహేవియర్ కానీ ఈరోజు తెలుస్తుంది కదా.
యాహ్!
సో ఆ పడిన కష్టం కానీ, మనలో ఉండే మంచితనం కానీ ఎక్కడికి పోదు. అండ్ నాది ఒక చాలా సీరియస్ క్వశ్చన్ ఉంది సార్.
సీరియస్.
సీరియస్, చాలా సీరియస్ క్వశ్చన్. ఇండస్ట్రీలో చాలామందికి తెలియాల్సిన క్వశ్చన్. మోహన్ బాబు గారు సార్, నాకు తెలిసి మొత్తం మన ఎంటైర్ ఇండియాలో ఈ రోజుకి కూడా బెస్ట్ టాప్ 5 తీసుకుంటే యాక్టర్స్లో యాక్టింగ్ చేయగల కెపాసిటీ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మోహన్ బాబు గారు ఉంటారు.
హ్మ్. అబ్సల్యూట్లీ.
అంత గొప్ప నటుడు ఆయన. సో అంటే ఏంది, ఒక మీడియాని రిప్రజెంట్ చేస్తా ఒక వ్యక్తి గురించి ఒక స్టాండ్ తీసుకొని ఇలా స్టేట్మెంట్ ఇస్తున్నారు అంటే ఎస్, నేను స్టాండ్ తీసుకుంటాను ఆయన విషయంలో, ఆయన అంత గొప్ప నటుడు. బట్ ఆయన మీద ఏంటంటే చాలా స్ట్రిక్ట్, కోపం, అన్నిటికీ అరుస్తారు, కొడతారు.
హ్మ్.
సో వాళ్ళ నిర్మాణ సంస్థలో పనిచేయడం చాలా కష్టం. ఇలాంటి మాటలు చాలా బయటకు వచ్చేసినాయి, అనవసరంగా వచ్చేసినాయి. మీకు ఆ మూవీ షూటింగ్ టైంలో అంటే మీకు మీన్స్ ఆర్టిస్టులందరికీ ఎవరెవరికి ఏ వంటలు కావాలి, ఏం తింటారు అడిగి తెలుసుకొని ఆయనే దగ్గర ఉండి వండిచ్చి మీకు పెట్టారని తెలిసింది.
హ్మ్. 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 అవును.
సో అలాంటి ఓ వ్యక్తి మీద ఇలాంటి ఓ నెగిటివ్ ఎందుకు వచ్చింది సార్?
అంటే ఇప్పుడు మనకి ప్రతి మనిషి మనం ఒకళ్ళలాగా చూడలేం యాక్చువల్‌గా. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క మనిషిని చూసే విధానంలో ఓ లోపం ఉంటది యాక్చువల్‌గా. ఇప్పుడు నేను మిమ్మల్ని చూసినట్టు పక్కన వాళ్ళు మిమ్మల్ని చూడరు యాక్చువల్‌గా.
సార్.
మేబీ నేను మిమ్మల్ని ఒక కష్టపడి ఈ పొజిషన్‌కి వచ్చారని అనుకోవచ్చు. పక్కనేంటి పక్కనోడిని తొక్కి మీరు ఈ పొజిషన్‌కి వచ్చారని అతను అనుకోవచ్చు.
Sir.
So everybody has a different different opinions on each and every person actually. And Mohan Babu గారి గురించి చెప్పాలి అంటే ఆబ్వియస్‌లీ మోస్ట్‌లీ the problem ఎక్కడొచ్చింది అంటే ఏదో ఎక్కడో డైమండ్ జూబ్లీయో సమ్ ఫిల్మ్ ఫంక్షన్‌లో మోహన్ బాబు గారికి, చిరంజీవి గారికి ఏదో క్లాష్ అని చాలామంది అనుకుంటూ ఉంటారు యాక్చువల్‌గా.
Sir.
I don't know what is it exactly.
Okay.
అంటే చిరంజీవి గారి ఫ్యాన్స్ అందరూ మోహన్ బాబు గారిని కొంచెం ఇష్టపడరు. అలాగా కొంచెం వాళ్ళిద్దరి మధ్య క్లాషెస్ వచ్చాయని అనుకుంటారు కానీ they both are very good friends actually.
అవును.
They both are very good friends. అంటే ఫ్యాన్స్ అలా డివైడ్ అయ్యి they made అలా అంటే they talk like that అంతే. అంటే అక్కడ ఏదో ఒక మాటని ఉంటారు. తర్వాత ఆ మాటని చాలా సీరియస్‌గా తీసుకుని వీళ్ళ ఫ్యాన్స్ వాళ్ళ మీద, వాళ్ళ ఫ్యాన్స్ వీళ్ళ మీద అలాగా ఒక్కొక్కరికి ద్వేషాలు పెరిగాయి కానీ యాస్ ఎ జెన్యూన్‌గా మనం ఒక మనిషితో ట్రావెల్ చేస్తేనే ఆ మనిషి గురించి మనకు తెలుస్తది.
సార్.
సో, పక్కనోళ్ళు ఏదేదో చెప్పుకుంటారు. చెప్పుకునే వాళ్ళు ఎప్పుడు చెప్పుకుంటే ఉంటారు. అది మనం పట్టించుకోకూడదు. బట్ పర్సనల్‌గా మనం ట్రావెల్ చేస్తేనే వాళ్ళ గురించి మనకు తెలుస్తది. అంటే నేను మోహన్ బాబు గారితో నేను ఎప్పుడు వర్క్ చేయలేదు. This is the first film I am working.
Sir.
స్ట్రిక్ట్‌గా ఉండాల్సిన టైంలో స్ట్రిక్ట్‌గా ఉంటారు. 100% ట్రూ. అది ఉండాలి కూడా. ఇప్పుడు నేను షూటింగ్ చేస్తున్నప్పుడు ఒక న్యూజిలాండ్ బేస్డ్ అమ్మాయి ఫోన్ మాట్లాడుకుంటూ వాళ్ళు ఎవరితోనో బాయ్ ఫ్రెండ్‌తోనో ఎవరితోనో సెట్‌లో మాట్లాడుకుంటూ ఎర్లీ మార్నింగ్ వచ్చి మోహన్ బాబు గారిని ఇలా తగిలి ముందుకెళ్ళింది.
ఓకే.
బ్యాక్ తిరిగి I'm sorry అంది అంతే. నేను వెళ్ళిపోయిందనమాట. వెళ్ళిపోతే ఆబ్వియస్‌లీ ఒక పెద్ద వ్యక్తి తను మేకప్ వేసుకుంది మోహన్ బాబు గారి డబ్బులతో. తను షూటింగ్‌కొచ్చింది మోహన్ బాబు గారి కారులో. ఆ వ్యక్తి ఎవరో కూడా తెలియకుండా it's okay, I'm sorry అని అంత రెక్లెస్‌గా సమాధానం మళ్ళీ ఫోన్‌లో మాట్లాడుకుంటూ వెళ్ళిపోయింది. సో, అలాంటి వాళ్ళకి ఏం చేయాలి మనం? పిలిచి షూటింగ్ ఎవరిదో తెలుసా? షూటింగ్ ఎందుకొచ్చావో తెలుసా? షూటింగ్‌కొచ్చినప్పుడు పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. పెద్దవాళ్ళు ముందుకు నడుస్తున్నప్పుడు కళ్ళు నెత్తి మీదకి ఎక్కాయా? అని అడగడంలో తప్పు లేదు యాక్చువల్‌గా.
సార్.
వాళ్ళకి అలాంటి లెసన్స్ కూడా కావాలి యాక్చువల్‌గా. అప్పుడే వాళ్ళ జీవితంలో ఇంకా పాఠాలు నేర్చుకుంటారు. నెక్స్ట్ టైమ్ అలాంటి తప్పులు చేయకుండా ఉంటారు యాక్చువల్‌గా.
సార్. అండ్ కన్నప్పకి సంబంధించిన ఇంకో క్వశ్చన్ సార్. యాక్చువల్గా ఇది మీకు సంబంధం లేదు, ఇది నా అభిప్రాయం, అది మీకేమనిపించిందో చెప్పండి చాలు.
హ్మ్.
కన్నప్ప సినిమా క్లైమాక్స్కి వచ్చేలేకే తిన్నడు కన్నప్పగా మారిపోతాడు.
హ్మ్.
అక్కడ మోహన్ బాబు గారి క్యారెక్టరు నాకంటే గొప్ప భక్తుడు ఇతను అని చెప్పి రియలైజ్ అవుతారు.
హ్మ్. హ్మ్.
సో రియలైజ్ అయిన తరువాత అప్పటికే ఎమోషన్ బాగా పండింది.
హ్మ్.
అక్కడ మోహన్ బాబు గారికి ఒక పాట పెట్టారు క్లైమాక్స్లో.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా మోహన్ బాబు గారి బలం డైలాగ్స్.
హ్మ్.
మీరు యమదొంగ సినిమా చూసుకుంటే క్లైమాక్స్లో ఎన్టీఆర్ ప్రాణాలు పోతున్నప్పుడు చాలా ఎన్టీఆర్ పైనుంచి కొండల నుంచి కింద పడుతుంటారు, బతకడానికి చాలా కష్టపడుతూ ఉంటారు. పక్కనే ఉన్న నరేష్ క్యారెక్టర్, నారదుడి క్యారెక్టర్ వచ్చేసి, స్వామి బతికించవచ్చు కదా, ఎందుకు ఇంత మొండి పట్టు పట్టారంటే ఆ చెట్టు మీద అట్ట ఒక చెయ్యేసి, అంత శక్తే నాకుంటే ఎప్పుడో బతికించేవాడిని నారదా అని చెప్పి ఒక చిన్న ఎక్స్ప్రెషన్ డైలాగ్తో అలా వదులుతారు.
హ్మ్.
మొత్తం ఆడిటోరియం మూడంతా మారిపోద్ది అనమాట మోహన్ బాబు గారు ఒక చిన్న డైలాగ్తో.
హ్మ్.
సో కన్నప్ప స్కోప్ ఉంది.
తిన్నడు కన్నప్పగా మారిన తర్వాత ఇది కన్నప్ప అంటే అని చెప్పేసి ఒక 5-6 డైలాగులు మోహన్ బాబు గారి చేత కానీ వరుసగా చెప్పించేస్తుంటే ఆడిటోరియం అదిరిపోయేది. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. సో ఆ చాయిస్ తీసుకోకుండా సాంగ్కి వెళ్ళిపోయారు. సో ఇది మీకేమనిపించింది?
ఇది నాకు అనిపించడానికి ఉంది, విష్ణు గారు స్క్రీన్ ప్లే రాశారు, విష్ణు గారిని అడగాలి మీరు ఇది.
అంటే మిమ్మల్ని అడిగితే ఆ టీం చూస్తుందని నా అభిప్రాయం.
అంటే ఇప్పుడు స్టోరీ ఆన్ స్క్రీన్ ప్లే రాసింది విష్ణు గారు.
సార్.
అతని మైండ్లో, and they are the producers, అతని మైండ్లో ఏమనిపిస్తే అదే వాళ్ళు సినిమా రూపంలో తీస్తారు.
సార్.
మేబీ మీకు అనిపించింది అతనికి అనిపించకపోవచ్చు, అతనికి అనిపించింది అతను తీసుకున్నారు.
ఓకే.
నెక్స్ట్ టైం మీరు ప్రొడ్యూస్ చేసినప్పుడు మీరు అనిపించినట్టు మీరు తీసుకోండి. యాక్చువల్గా యాక్చువల్లీ మీరు అన్నట్టు హీజ్ అ డైలాగ్ కింగ్ కాబట్టి డెఫినెట్గా ఆ డైలాగ్తో ఎలివేట్ చేసి చెప్పి తర్వాత సాంగ్కి వెళ్తున్నా కూడా బాగానే ఉంటుంది.
అంటే జస్ట్ అవును అవును
బాగానే ఉంటుంది. Maybe it's directors and Vishnu గారు కాల్ కాబట్టి I don't involve in that actually.
Okay.